నాదా, ఈ కొండలి కోనలు ఎట్లు ఎక్కగలను? ఈ వంకలి వాగు లెటు దాటుదునో? వాడి కలిగిన ఒడిరాళ్ళు త్రొక్కి నాదా, ఆడకాడక చూడ నవష పాదములు వెడలె రక్తంబు చాలా వేదన తోడా నా ఎడల పరవశమై యున్నది ఇప్పుడు. నరనాదా, ఈ త్రోవ నేను నడువగా లేను. ఈ మార్గమున నడువగా లేను. నడచిన కాళ్ళెల్లా తొడబడుతున్నవి, నడచిన కాళ్ళెల్లా తొడబడుతున్నవి. వడలల టమాటాలు బడిసై మార్గమున. నాదా, నాదా, నాదా.
ప్రాణేశ్వర, ఈ అరణ్య మార్గమున నీ వెన వెంట నడిచి నడిచి నడిచిన కాళ్ళు తొడబడుతున్నవి, ఊపిన చేతులు వాపులు వస్తున్నవి, చూసిన కళ్ళు ఇక మైకమొస్తున్నవి.
ఆహా, అవును దేవి. అవును అవును. ఆహా
నీకెంత మాత్రమైనను నీ వెంబడి నేను నడవచాలలేకున్నా నాథ ప్రాణేశ్వర.
భామ, అట్లయినా ఇక్కడ కనిపించే వృక్షం కింద కొంచెంసేపులు పవలించి విశ్రాంతి తీసుకొని తర్వాత అయినా మన ప్రయాణం బయలుదేరదామా దేవి?
ప్రాణేశ్వర, ప్రాణేశ్వర, ఈ ఘోరమైన అరణ్యములో మనం పవలించుండగా క్రూర మృగములు చూడు, ఎలుంగుడ్లున్నాయి, పందికొక్కులున్నాయి.
అవును.
క్రూర మృగములు వచ్చి మనకు ప్రాణహాని కలిగిస్తాయి. మన మహామంత్రి మన వెంబడి ఉన్నాడు కదా, అలాగే మన మహామంత్రి కబర్దారుగా కావలి పెట్టినా మనం విశ్రాంతి తీసుకొస్తున్నది ప్రాణేశ్వర.
అలాగనే దేవి.
ఆ ఎలుంగుడ్డు చూసి చూడు.
అవురా మహామంత్రి, హాయ్, నా భార్య నడవలేక ఈ మార్గం అరణ్య మార్గమున అలసిపోయి ఉన్నది.
నడవలేక అవును.
మేము ఇద్దరు అక్కడ పవలిస్తాము, నువ్వు ఈ చోటనే కావలుండు.
ఎవరా మీరు పండుకునేది నీకు కావాలండేదా?
నువ్వే. అవురా?
ఏం నాకేమంత కర్మ పట్టిందా?
ఏమి
పదా చెరువు పక్క పండుకో.
చెరువు పక్క పనుకునేది?
నేను ఆతల పక్క పండుకుంటాపా?
అవతల పక్క లేక యువతల పక్కల నువ్వు ఎలా కావాలండు, మేము ఇద్దరు అక్కడ పనుకుంటాం.
కావాలండల్లా?
అవును.
నేనున్నా, నాకు భయమప్పా.
భయమా? ఓరే కొండ తిరటి నేనుండిగా నీకెందుకురా భయము?
కొండంతా రెడ్డి ఉండే పని కింద ఎవరు మీ తాత ఉంటాడా?
ఒరే నువ్వుండేది ఏంటికిరా
అందుకే నాకు భయం ఉంటాను.
భయమా? ఒరేయ్ ఇదిగో ఈ చంద్రహాజము చేతబట్టి ఇచ్చోటనే కావలుండుము.
చంద్రన్న ఇదమా?
చంద్రన్న ఆయుధము.
అందుకే జగన్కు ఆయనకి ఎప్పుడు కొట్లాట.
ఒరే చంద్రన్న ఆయుధం కాదు నాయన, అది చంద్రహాయుధము అనగా ఖడ్గము.
తెగుతుందా?
భద్రమ తెగుతుంది.
తెగుతుంది. ఇట్లే దుద్దుకుంటా అంటే రేపు బబ్బు వస్తుంది, మన్నాడు వెనక రక్తం వస్తుంది. పో నేను కూర్చుని
ఓ
కావాలంటేలే మళ్ళా నేనా పండుకుండేదా?
ఏంటా లే, నువ్వు మేలుకొని ఉండాలా, మేము పనుకో ఉంటాం.
అయ్యా వాడు కొంచెం పనుకొని పెట్టా.
ఎలా నోరు కొట్టుకోవాలి పనుకున్నా?
లోపల నా కొడక దీదే వాడు కట్టడు నన్ను కట్టినాడు.
ఏందిరా
అట్లే వేసి పెట్టే అంటే ఈ గుడ్డ.
ఏంది?
మరి పాల్గొండపురి పట్టణములో శ్రీరమకొండమ్మ 6 మంది కొడుకులు కోడాళ్ళు ధనము ధనము రొక్కము రోజులు ఉన్నా కూడా ఒక ఆడబాల సంతానం కోసమై పాపం ఏ మగసాట్లు పడుతున్నారు. ఎతకచ్చి అడవులే కేసేసి ఎట్లా సలిగి తెచ్చిండేది. ఆడపిల్లల సమాజం ఎలా ఉంటుందంటే, ఆడపిల్ల నమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
అచ్చంగా పుట్టానని అమ్మ వెచ్చగా అంటున్నారా? మీ పాటు లోకములో తల్లి వీణగా చూస్తున్నారా? ఆడది అంటున్నారా తల్లి, ఆ పాడుగా తిడుతున్నారా? అచ్చంగా పుట్టిన కృష్ణుని అమ్మో దేవుడిని అంటున్నారా? నన్నేమో పాడు తిడుతున్నారా? ఆడపిల్లనమ్మా నేను, ఆడపిల్ల నేను, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడబిడ్డలు పాట పాడుతుంది ఎవరైనా 10 రూపాయలన్నా కుట్టండి. ఇక్క పలక పలపమ్మ అమ్మ బడికి పోతుంటే ఆడపిల్ల అయినందుకు తల్లి చదివెందుకు అంటున్నారా? చదివెందుకు అంటున్నారా అమ్మ, చదివెందుకు అంటున్నారా? చదువుల తల్లి సరస్వతి దేవి ఆడది కాదమ్మా, నాకేమో చదివెందుకు అంటున్నారా? ఆడపిల్లనమ్మా బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఎవరన్నా 10 రూపాయలన్నా కుట్టండి ఆడబిడ్డ పాట పాడతాను. వెలిగటి నన్ను చూసి అమ్మా వేడుతున్నావా? లక్షల కట్నాలు అమ్మా వెట్లావిస్తానని కడుపులోనే ఆడబిడ్డంటే తల్లి కరగాపిస్తున్నావా? ఆడపిల్లలను వద్దనుకుంటే సృష్టికి మూలమేది, రేపేమో జగతికి మార్గమేది? ఆడపిల్లనమ్మా నేను, ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. లేకంటే రాగు మా అమ్మ బాధపడతా అంటే ఏంది కింద పండుకొని బొర్లాడతానని ఆయన మొండమైనా.
అబ్బబ్బా,
ఏం పా లేలా ఇమ్మింగా?
లేదు లేదు లేపరా కాదురా, తెల్లవారుజామున లేపరా పదాముంటే పొద్దుముట్టు బాడెక్కినది, ఇంకా నిద్ర లేపలేదు. ఇప్పుడు లేపు.
ఏమో నిద్ర లేపితే రెడ్డో రలిచిపోయినారు కదా, వాళ్ళే లేస్తారులే అనుకుంటే ఇంకా లేచిందా?
ఏయ్, నా భార్య ఇంకా నిద్ర లేవలేదు, లేపరా బయలుదేరదాం.
లేపదునా?
లేపు పదాం.
రే ఓరా, ఏం చేస్తాడవరా?
లేపుతా ఉండ దూరం నుంచి.
అంత దూరం పోయి లేపు చెప్పులు లేచేది నువ్వు.
బుద్ధి నేను మీరు తింటారు కదా, దూరం నుంచి లేపుతా అట్లా.
ఒరే ఇట్లా ఇట్లా అంటే అంటే లేదు తెలుస్తుందా?
ఇంకెట్లా
గట్టిగా కోత పెట్టి లేపల్లా అరల్లా.
ఎట్లా అర్రు అట్లా ఎట్లా అట్లా అర్రు
అట్లా ఎట్లా అంటే ఏ అయ్యా ఏమా అని గట్టిగా అరిస్తే అబ్బులు లేస్తుందిరా.
అట్లనేలా
అవును. నా పెళ్ళం పట్టుకొని నువ్వేమంటావు నువ్వు?
నువ్వేగా చెప్పింది
నా పెళ్ళం నేను నువ్వు అమ్మగారు అనల్లా. అట్లా అట్లా లేపు.
అమ్మగారు లేపుతా ఉండు,
ఏం రే లేపినావా?
లేపుతా ఉండు. ఉండమ్మా,
ఏం చేపు రా లేపు బిర్యానీ పదామా.
ఏం నీ ఇష్టం ఏమి లేదా ఉండు. బావు
లేచినా
బావు కొంచెమ్మా, అర్థం లేచింది ఉండియా ఏం సస్తానువే?
లేచినామిరా మీరు లేపు పదాం.
కొంచెమ్మా
లేచినామిరా
లేస్తాను ఉండు పంటే ఏది నీకు రోగమా?
ఏం చేపు ఒరే
ఇంక రెండేట్లు అయ్యా ఏమా
కొడతావా? పడదాం.
ఏమే లేపల్లా యో పక్కన దైమా ఇక్కడ అయ్యా మహాన్ పక్కన రామన్నా,
లేపు బిర్యానీ పదామా. ఎవరు చెప్తే ఇలాంటిగా ఉన్నాడు ఆయన.
పక్కన రామన్నా స్వామి కనపడదా?
ఒరే
యో మహానుభావ పక్కన కనపడదా? లేపల్లా ఏమన్నా నీ రాని పక్కన రామంటే మళ్ళా ఓ కన్నీ తెలుసు నువ్వు
నేను ఉన్నా నా పిల్లలు చీర పైకి ఎత్తాడు, వాడిని చూస్తే ఏమనుకుంటాడు?
చేరు కాదా? నేను మాలిక్ కాలు చంపిందేమో తలకాయ చూద్దాం.
ఈ పక్క తలకాయ ఉండేది,
ఏ పక్కన
ఇక్కడ చూస్తారు నువ్వు.
ఓ కొన్నిమా ఏడుంది ప తలకాయ.
ఆడుంది.
ఓ కొన్నిమా, ఓ ఓపా లేదే. ఓ కొన్నిమా, ఓ ఇంకా నుంచే పని నుంచి పని జరిగిందా?
ప్రాణేశ్వర, ఈ ఘోరమైన అరణ్యమున పవలించుండగా ఆ శ్రీమన్నారాయణమూర్తి కల్లో అగుపడి ఉన్నాడు నాథ ప్రాణేశ్వర.
ఉండగా అదేమిటి దేవి?
ఓ నీకోసం ఎంతో వెతికాము దేవా శ్రీ వెంకటరమణ.
ఒక్కసారి మా లాలించవా. ఓ
నీకోసమే వెతికాము దేవా శ్రీ వెంకటరమణ.
ఒకసారి మా మొరలాలించవా. ఎత్తైన ఏడు కొండల నడుమ,
ఎత్తైన ఏడు కొండల నడుమ,
మిలమిల మెరిసేటి నీ కొండ పైన,
మిలమిల మెరిసేటి నీ కొండపైన,
పలుమారు గోవింద గోవిందయనతు, పలుమారు గోవింద గోవిందయనతు, భక్తుల హృదయాల నెలకొన్న స్వామి శ్రీ వెంకటరమణ, ఒకసారి మామూలు లాలించవా. ఓ
నీకోసమే వెతికాము దేవా శ్రీ వెంకటరమణ. ఒకసారి మా మురళాలి.
దేవాతి దేవా సూత్రధార నీలమేఘ శ్యామాంగుడైనా,
దేవాతి దేవా సూత్రధార నీలమేఘ శ్యామాంగుడైనా,
కరుణించరావా కాపాడు దేవా, కరుణించరావా కాపాడు దేవా, భక్తుల హృదయాల నెలకొన్న స్వామి శ్రీ వెంకటరమణ, ఒకసారి మా మొరలాలించవా. ఓ
నీకోసమెంతో దేవా శ్రీ వెంకటరమణ.
ఒకసారి మా మొర లాలించవా.